పేరు విజయలక్ష్మి, అమీర్ నగర్ గ్రామం, కమ్మరపల్లి మండలం.
గ్రామం, కమ్మర్పల్లి మండలం. ఈరోజు
రేవంత్ రెడ్డి చీరలు, మహిళ ఇందిరమ్మ చీరలు పంపిణీ అన్ని
పంపిణీ చేసి
చీరలు బాగున్నాయి.
బాగుండే చీరలు పంచడం జరిగింది సార్. అందరికి ఇచ్చారు సార్.
దమనపేట గ్రామం, కమ్మర్పల్లి మండలం. ఇందిరమ్మ చీరలు పంపడం జరిగింది దమనపేట గ్రామంలో. చీరలు బాగున్నాయి.
రేవంత్ రేవంత్ రెడ్డి చీరలు,
రేవంత్ రెడ్డి చీరలు చాలా బాగున్నాయి.
సీతక్క,
రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
సీతక్క కూడా వందనాలు.
రేవంత్ రెడ్డి గారు ధన్యవాదాలు.
రేవంత్ రెడ్డికి కూడా,
సునీల్ రెడ్డి గారికి.
సునీల్ రెడ్డి గారికి అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఉన్నాయి.
నా పేరు విజయలక్ష్మి, అమీర్ నగర్, కమ్మర్పల్లి మండలం. ఇందిరమ్మ చీరలు, రేవంత్ రెడ్డి గీతక్క చీరలు బాగున్నాయి. ఇందిరమ్మ చీరలు అందరికీ పంచడం జరిగినాయి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గారి ఆదేశాల మేరకు, మా బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమము మా అమీర్నగర్ గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క చీరలు చాలా నాణ్యంగా ఉన్నాయని మహిళలు మాట్లాడుకోవడం జరిగింది. చాలా బాగున్నాయి. ముఖ్యంగా ఈ ప్రజాప్రభుత్వం మహిళల కోసం అయితే ఉచిత బస్సు అయితేనేమి, పావుల వడ్డీకే రుణాలు కావచ్చు, అలాగే ప్రతి పేదవాడు కూడా సన్న బియ్యాన్ని తినాలని నెల నెల సన్న బియ్యం కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇవన్నీ చేస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా అమీర్నగర్ గ్రామం తరపున, అలాగే మా ముత్యాల సునీల్ కుమార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్.